కొరివితో తలగొక్కోవడం అంటే ఇదేనేమో. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడి చేసి హమాస్ కయ్యానికి కాలుదువ్వింది. ఫలితంగా అమాయక గాజా ప్రజలు 41,000 మంది బలయ్యారు. గాజా మొత్తం విధ్వంసమైంది. దీని కారణంగానే హమాస్ బాస్, హిజ్బుల్లా చీఫ్ హతమయ్యారు. యుద్ధం ఏడాదికి చేరింది. హమాస్ ఇప్పటికీ బందీలను విడిచిపెట్టలేదు. బందీలను పూర్తిగా విడిపించే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని ఇజ్రాయెల్ చెబుతోంది. మరోవైపు లెబనాన్, ఇరాన్తోనూ ఇజ్రాయెల్ పోరాటానికి దిగుతోంది. అయితే ఈ ఏడాది కాలంలో యుద్ధంలో ఏం జరిగింది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఇజ్రాయెల్ యుద్ధంలో ఏ రోజున ఎలాంటి ఘటన జరిగింది, వాస్ స్టోరీ.
ఏడాది పూర్తి చేసుకున్న ఇజ్రాయెల్ యుద్ధం. గాజా యుద్ధంలో 41,000 మంది మృతి. హమాస్, లెబనాన్ అంతమే ఇజ్రాయెల్ పంతం. అక్టోబర్ 7 ఈరోజు ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. గాజాలోని పాలస్తీనాకు చెందిన హమాస్ ఉగ్రవాదులు కేవలం 20 నిమిషాల్లో 5,000 రాకెట్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడ్డారు. గాజా సరిహద్దు ప్రాంతాల్లో ప్రజలపై భీకరమైన దాడులకు దిగారు. దాడుల్లో మొత్తం 1,189 మంది ప్రాణాలు కోల్పోయారు. మొత్తం 251 మంది ఇజ్రాయెల్కు చెందిన పౌరులను హమాస్ బందీలుగా పట్టుకుంది. ఈ దాడిని అల్ ఆక్సా ఫ్లడ్గా హమాస్ అభివర్ణించింది. హమాస్ దాడితో ప్రపంచ దేశాలు దిగ్భ్రాంతికి గురయ్యాయి. హమాస్ చేసిన ఈ తెలివి తక్కువ దాడికి గాజా భారీ మూల్యం చెల్లించుకుంది. హమాస్, హిజ్బుల్లా ఉగ్ర సంస్థల బాస్లు ప్రాణాలు కోల్పోయారు. అంతేకాదు, గాజాలో ఇప్పటివరకు 41,000 మంది అమాయక ప్రజల ప్రాణాలను గాల్లో కలిపేసింది హమాస్. అక్టోబర్ 8న హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. వెంటనే హమాస్ ఉగ్ర సంస్థల్ని లక్ష్యంగా చేసుకుంది Israel defence force IDF. Hamas సృష్టించిన మారణ హోమానికి ప్రతీకారం తప్పదంటూ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. తమపై దాడి చేసి హమాస్ చారిత్రక తప్పిదానికి పాల్పడిందని హుంకరించారు. యుద్ధాన్ని తాము ప్రారంభించలేదని, కానీ తామే ముగిస్తామంటూ తీవ్ర స్వరంతో వార్నింగ్స్ ఇచ్చారు. నిజానికి గాజాలోని హమాస్ ఉగ్ర సంస్థను ధ్వంసం చేయాలనే ప్లాన్ ఇజ్రాయెల్కు ఎప్పటి నుంచో ఉంది. కానీ అంతర్జాతీయ సమాజం ఏమాత్రం ఉపేక్షించదని ఇప్పటివరకు వేచి చూసింది. అక్టోబర్ 7న హమాస్ దాడి చేయడంతో ఇజ్రాయెల్ ఒక్కసారిగా అలర్ట్ అయింది. ఎన్నాళ్ల నుంచో వేచి చూసిన సమయం రానే వచ్చింది. అత్యంత వేగంగా ఆర్మీ ప్రత్యేక బలగాలను రంగంలోకి దింపింది. దక్షిణ ఇజ్రాయెల్లోని హమాస్ తీవ్రవాదుల ఏరివేతను ప్రారంభించింది. అక్టోబర్ 8న ఆపరేషన్ స్క్వాడ్స్ ఆఫ్ ఇరాన్ పేరు ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రకటించింది. 48 గంటల్లో 3 లక్షల మంది రిజర్విస్టులను ఇజ్రాయెల్ మోహరించింది. అక్టోబర్ 9న మొత్తం గాజాను ఇజ్రాయెల్ సీజ్ చేసింది. సుమారు 20 లక్షల మంది పాలస్తీనియన్లు ఒక రకంగా బందీలుగా మారిపోయారు. అక్టోబర్ 13న ఉత్తర గాజాలోని ప్రజల్ని దక్షిణాదికి వెళ్లిపోవాలంటూ ఇజ్రాయెల్ హెచ్చరించింది. అక్టోబర్ 17న గాజా పట్టణంలోని అల్ ఆహిల్ ఆసుపత్రిపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో 471 మంది ప్రాణాలు కోల్పోయారు.
కానీ ఈ దాడి తాము చేయలేదంటూ ఇజ్రాయెల్ తేల్చి చెప్పింది. ఈ దాడితో ఇరాన్కు మద్దతు ఇస్తున్న మరో ఉగ్రవాద సంస్థ హుదీలు పాలస్తీనియన్లకు మద్దతు పలికారు. పాలస్తీనియన్లకు సంఘీభావంగా అక్టోబర్ 19న ఎర్ర సముద్రంలో ఇజ్రాయెల్, పశ్చిమాసియా దేశాల నౌకలపై యెమెన్ ఉగ్రవాదులు హుదీలు డ్రోన్లు, మిసైళ్లతో దాడికి దిగారు. అక్టోబర్ 21న తొలి మానవతా సాయం ట్రక్ ఈజిప్ట్ గాజా సరిహద్దులోని రాఫా వద్దకు చేరుకుంది. ఇందులో చమురు, ఔషధం, ఆహారం ఉన్నాయి. అప్పటి వరకు వైమానిక దాడులకు పాల్పడిన ఇజ్రాయెల్ అక్టోబర్ 27న భూతల దాడుల్ని చేపట్టింది. పెద్ద ఎత్తున బాంబులతో గాజాపై విరుచుకుపడింది. ప్రధానంగా గాజాలో హమాస్ ఉగ్రవాదులు నిర్మించుకున్న సీక్రెట్ సొరంగాలపై ఇజ్రాయెల్ దృష్టి సారించింది. ఎక్కడ సొరంగ మూలాలు ఉన్నా వాటిని వెతికి పట్టుకుని మరీ ధ్వంసం చేసింది. నవంబర్ 17న గాజాలోని అతిపెద్ద ఆసుపత్రి అల్ షిఫాను ఐడిఎఫ్ ముట్టడించింది. అల్ షిఫా ఆసుపత్రిని సైనిక కమాండ్ పోస్టుగా హమాస్ ఉపయోగిస్తోందంటూ ఇజ్రాయెల్ ఆరోపించింది. వందల మందికి ఆశ్రయం కల్పిస్తున్న అల్ షిఫాను ఇజ్రాయెల్ ఖాళీ చేయించింది. ఈ యుద్ధంలో నవంబర్ 24న కీలక పరిణామం చోటు చేసుకుంది. హమాస్ ఇజ్రాయెల్ మధ్య తొలిసారి సంధి కుదిరింది. తాత్కాలికంగా దాడులకు ఇజ్రాయెల్ బ్రేక్ ఇచ్చింది. హమాస్ వద్ద బందీలుగా ఉన్న 105 మందిని విడుదల చేసేందుకు హమాస్ అంగీకరించింది. ప్రధానంగా చిన్నారులు, మహిళల విడుదల హమాస్ విడతల వారీగా అప్పగించేందుకు ఓకే చెప్పింది. అందుకు బదులుగా ఇజ్రాయెల్ వద్ద బందీలుగా ఉన్న 240 పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. అంతేకాకుండా రాఫా సరిహద్దులో భారీగా నిలిచిపోయిన మానవతా సాయం ట్రక్కులను గాజాలోకి పంపేందుకు ఇజ్రాయెల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నవంబర్ 24 నాటికే గాజాలోని 10,000 మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. 2023 డిసెంబర్ 5న ఇజ్రాయెల్ సైన్యం దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ పట్టణాన్ని చుట్టుముట్టింది. ఉత్తర గాజా నుంచి వచ్చిన పాలస్తీనియన్లు ఖాన్ యూనిస్లో తలదాచుకున్నారు. వారందరినీ ఈజిప్ట్ సరిహద్దు పట్టణం రాఫాకు వెళ్లిపోవాలంటూ ఇజ్రాయెల్ హెచ్చరించింది. డిసెంబర్ 15న ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ముగ్గురు బందీలు ప్రాణాలు కోల్పోయారు. డిసెంబర్ 22న గాజాలోకి మానవతా సాయం పంపేందుకు అనుమతించాలని యుఎన్ భద్రతా మండలి ఓ తీర్మానాన్ని ఆమోదించింది. డిసెంబర్ 22 నాటికి గాజాల్లో మృతుల సంఖ్య 22,000కు పైగా నమోదైంది. 2024 జనవరి 2న హమాస్ పొలిటికల్ బ్యూరోలో నంబర్ 2 లీడర్ సలేహ్ అల్ అరౌరీని లెబనాన్ రాజధాని దక్షిణ బీరూట్పై దాడి చేసి మట్టుబెట్టింది. 2024 జనవరి 4న గాజా అంశంపై ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి గల్లంట్ కీలక ప్రకటన చేశారు. గాజాలో హమాస్ నియంత్రణ ఉందని తేల్చి చెప్పారు. గాజాను తాము కూడా నియంత్రించబోమని తేల్చి చెప్పారు. జనవరి 11న ఎర్ర సముద్రంపై హుదీలు జరుపుతున్న దాడులకు వ్యతిరేకంగా అమెరికా నేతృత్వంలో సంకీర్ణ దళాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వాషింగ్టన్ తెలిపింది. హుదీల ఆగడాలకు చెక్ పెడుతున్నట్టు యుఎస్ తెలిపింది. జనవరి 23న గాజాలో కరువు ప్రమాదం పొంచి ఉందని తొలిసారి ఐక్యరాజ్యసమితి హెచ్చరించింది. జనవరి 26న గాజాలో మారణహోమం సృష్టిస్తున్న ఇజ్రాయెల్పై చర్య తీసుకోవాలంటూ అంతర్జాతీయ న్యాయస్థానం దక్షిణాఫ్రికాను కోరింది.
ఫిబ్రవరి 29న గాజా నగరంలో ఆహార పంపిణీ వద్ద జరిగిన కాల్పుల్లో కనీసం 118 మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. మరో 760 మంది గాయపడ్డారు. అయితే అమాయక ప్రజలపై ఇజ్రాయెల్ కాల్పులు జరిపిందని హమాస్ ఆరోపించింది. అక్రమంగా ఆహార పదార్థాలని దోచుకునేందుకు యత్నించిన వారిని అడ్డుకున్నట్టు ఇజ్రాయెల్ తెలిపింది. పరిమిత కాల్పులకు దిగినట్టు తేల్చి చెప్పింది. ఫిబ్రవరి 29 నాటికి గాజాలో మృతుల సంఖ్య 30,000కు చేరుకుంది. అంటే మార్చి 12న గాజన్లకు ఆహారాన్ని అందించే 200 టన్నుల రేషన్తో సైప్రస్ నుంచి ఓ నౌక బయలుదేరింది. గాజాలోని భూమార్గంలో సరుకులు వెళ్లకుండా ఇజ్రాయెల్ నిరోధించింది. మార్చి 25న ఇజ్రాయెల్ హమాస్ మధ్య తక్షణ కాల్పుల విరమణకు డిమాండ్ చేస్తూ యుఎన్ భద్రతా మండలి ఓ తీర్మానాన్ని ఆమోదించింది. అయితే ఇలా యుఎన్లో ప్రవేశపెట్టే ప్రతి తీర్మానాలను యుఎస్ తన వీటా అధికారంతో వాటిని అడ్డుకుంది. ఏప్రిల్ 1న గాజాలో అమెరికా ఎన్జీఓ సంస్థ వరల్డ్ సెంట్రల్ కిచెన్ ఆహార పంపిణీపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో 7 వరల్డ్ సెంట్రల్ కిచెన్ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. అదే రోజు సిరియా రాజధాని డమాస్కస్లోని ఇరాన్ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఈ దాడిలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డులు 7 చనిపోయారు. వారిలో అల్ ఖుద్స్ దళాల commander general Mohammad Reza Zahedi కూడా ఉన్నారు. ఈ దాడికి ప్రతీకారంగా ఏప్రిల్ 13న ఇజ్రాయెల్పై తొలిసారి ఇరాన్ నేరుగా దాడి చేసింది. ఏకంగా 300కు పైగా డ్రోన్లు, క్షిపణులతో దాడికి దిగింది. అయితే ఇరాన్ క్షిపణుల్ని అమెరికా మిత్రదేశాల సాయంతో ఇజ్రాయెల్ అడ్డుకుంది. ఏప్రిల్ 19న ఇరాన్ నడిబొడ్డున ఉన్న ఇస్ఫహాన్లో భారీ పేలుళ్లు సంభవించాయి. ఈ నగరంలో అణు స్థావరంతో పాటు బాలిస్టిక్ క్షిపణులతో సహా అనేక సైనిక బేస్లు కూడా ఇస్ఫహాన్లో ఉన్నాయి. అయితే ఇరాన్ చేసిన దాడికి ప్రతీకారంగానే ఇజ్రాయెల్ ఇస్ఫహాన్లో వైమానిక దాడులకు దిగినట్టు తెలుస్తోంది. ఏప్రిల్ 30న న్యూయార్క్లోని కొలంబియా యూనివర్సిటీలో పాలస్తీనియన్ అనుకూల ప్రదర్శనలు హోరెత్తాయి. మే 5న ఇజ్రాయెల్లోని Qatar news channel Al Jazeera కార్యాలయాల్ని నెతన్యాహు ప్రభుత్వం మూసేసింది. మే 7న రాఫాపై భూతల దాడుల్ని ఇజ్రాయెల్ ప్రారంభించింది. ఈజిప్టు సరిహద్దు ప్రాంతాన్ని ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. మే 22న పాలస్తీనాను దేశంగా ఐర్లాండ్, నార్వే, స్పెయిన్ గుర్తించాయి. మే 29న గాజా ఈజిప్టు సరిహద్దులోని ఫిలడెల్ఫీ కారిడార్ని ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. మే 31న యుఎన్ భద్రతా మండలి మద్దతుతో సీజ్ ఫైర్ని ఆమోదించాలని హమాస్కు ఇరాన్ అధ్యక్షుడు జో బైడెన్ పిలుపునిచ్చారు. ఈ ఒప్పందం ప్రకారం 6 వారాల పాటు కాల్పులను ఇజ్రాయెల్ విరమించనుంది. జూన్ 6న గాజాలోని సుసిరత్లోని యుఎన్ ఆధ్వర్యంలో నడుస్తున్న పాఠశాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో 37 మంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడి నుంచి 4 బందీలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. జూన్ 11న కాల్పుల విరమణకు అమెరికా ప్రతిపాదించింది. అయితే హమాస్ను అంతం చేసి బందీలను విడిపించే వరకు హమాస్పై దాడులు ఆపేది లేదని ఇజ్రాయెల్ ప్రధాని తేల్చి చెప్పారు. జూలై 13న ఇజ్రాయెల్ నిర్వహించిన వైమానిక దాడిలో అల్ అక్సమ్ బ్రిగేడ్స్ అధిపతి మహమ్మద్ డైఫ్ మరణించాడు. అక్టోబర్ 7 దాడులకు ప్రధాన సూత్రధారి మహమ్మద్ డైఫ్. అతడి కోసం ఇజ్రాయెల్ 30 ఏళ్లుగా వేటాడింది. జూలై 27న ఇజ్రాయెల్ ఆధీనంలోని గోలన్ హైట్స్పై హిజ్బుల్లా రాకెట్ దాడి చేసింది. ఈ దాడిలో 12 మంది చిన్నారులు మృతి చెందారు, 19 మంది గాయపడ్డారు. అక్టోబర్ 7 తర్వాత ఇజ్రాయెల్ పౌరులపై జరిగిన అత్యంత దారుణమైన దాడి ఇదే. జూలై 30న లెబనాన్లోని బీరూట్పై ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో హిజ్బుల్లా బాస్ హాసన్ నస్రుల్లాకు కుడి భుజంగా పేరున్న ఫాద్ షుక్రును హతమార్చింది. జూలై 31న ఇరాన్ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి తెహరాన్ వెళ్లిన హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియేను ఇజ్రాయెల్ హతమార్చింది. ఆగస్టు 10న గాజాలో అల్ తాబియిన్ పాఠశాలపై జరిపిన దాడిలో 93 మంది మృతి చెందారు. ఆగస్టు 15 నాటికి గాజాలో మృతుల సంఖ్య 40,000కు దాటినట్టు హమాస్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఆగస్టు 25న డ్రోన్లు, వందలాది రాకెట్లతో ఇజ్రాయెల్పై హిజ్బుల్లా దాడికి దిగింది. షుక్రు హత్యకు ప్రతీకారంగానే ఈ దాడి చేసినట్టు హిజ్బుల్లా ప్రకటించింది. సెప్టెంబర్ 17న లెబనాన్లో పేజర్ల పేలుడు సంచలనం సృష్టించింది. ఈ దాడుల్లో 37 మంది మరణించారు. సెప్టెంబర్ 22న ఇజ్రాయెల్, హిజ్బుల్లా పరస్పర దాడులకు దిగాయి. సెప్టెంబర్ 23న దక్షిణ లెబనాన్ను ఖాళీ చేయాలని అక్కడి ప్రజలకు ఇజ్రాయెల్ సూచించింది. సెప్టెంబర్ 28న బీరూట్ దక్షిణ ప్రాంతంపై ఇజ్రాయెల్ భీకర వైమానిక దాడులకు దిగింది. ఈ దాడుల్లో హిజ్బుల్లా చీఫ్ హాసన్ నస్రుల్లా మరణించారు. సెప్టెంబర్ 30న లెబనాన్పై భూతల దాడిని ప్రారంభిస్తున్నట్టు వెల్లడించింది. అక్టోబర్ 1న నస్రుల్లా మృతికి ప్రతీకారంగా ఇజ్రాయెల్పై దాడికి దిగింది ఇరాన్. ఈ దాడిలో 200 మేర బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. 2024 అక్టోబర్ 7తో ఇజ్రాయెల్ యుద్ధం ఏడాది పూర్తి చేసుకుంది.